స్తోత్రం.
కృతజ్ఞతాస్తుతులు.
మా ప్రభువా, మీకు స్తుతి స్తోత్రములు నిరంతరము నీకు చెప్పుతున్నాను. ప్రభువా యేసుక్రీస్తు ప్రభువా, నీ వాక్యము మా హృదయములో ముద్రించు. యేసయ్యా మా ప్రభువా, నీవు మాట్లాడుము దేవా. ప్రతి వానితోనూ మాట్లాడు నాయన. ప్రతి ఒక్కరూ నిన్ను చూడాలి.
Yes, Lord.
మాట్లాడు ప్రభువా, నీ వెలుగును ప్రకాశింపచేయము. నీ దేదీప్యమానమైన వెలుగును మా మీద ప్రకాశింపచేయుము ప్రభువా. అవును తండ్రి, మాట్లాడము. మాట్లాడి దినమున నీతో మాట్లాడాలి. Thank you, thank you. నీ వెలుగు ప్రకాశించినందుకు నీకు స్తుతులు, స్తుతి స్తోత్రములు చెల్లిస్తున్నాను. ఆమేన్, హల్లెలూయా. మా ప్రభువా యేసుక్రీస్తు ప్రభు నామమున ప్రార్థన చేయుచున్నాను. ఆమేన్.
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 మీరంతా బాగున్నారా?
దేవుని కృపలో ఉన్నాం బ్రదర్ గారు.
అందరం బాగున్నాం బ్రదర్.
అందరూ కూడా గట్టిగా చెప్తే నాకు సంతోషం కలిగింది.
బాగున్నాం
బాగున్నాం
కృప వలన అందరం బాగున్నాం బ్రదర్.
అందరూ బాగున్నారు సాయి గారు.
ఆమేన్, హల్లెలూయా.
హల్లెలూయా.
నిన్న లెసన్లో మనము నయమాను కుష్ఠరోగం పోయింది, గేహాజీకి కుష్ఠరోగము
వచ్చింది
అనే విషయాలు మనం చదువుకున్నాము. ఈ దినమున హృదయము అనేటువంటి విషయాల గురించి మనము తెలుసుకుందాము. ఏం చదువుకుందాము?
హృదయము.
హృదయము. ఆమేన్.
ఆమేన్.
యిర్మీయా 17:9-10 వచనాలు.
యిర్మీయా గ్రంథము 17వ అధ్యాయము 9-10 వచనాలు. హృదయము అన్నిటికంటే మోసకరమైనది.
హృదయము మనుషులన్నిటికల్లా మోసకరమైనది.
అది ఘోరమైన వ్యాధి కలది.
అది ఘోరమైన వ్యాధి గలదు.
దాన్ని గ్రహింపగలవాడెవడు?
దాన్ని గ్రహించగలిగిన వాడెవరు?
ఒకని ప్రవర్తనను బట్టి వాని క్రియల ఫలము చొప్పున ప్రతీకారము చేయుటకు యెహోవాను నేను హృదయమును పరిశోధించువాడను, అంతరేంద్రములను పరీక్షించువాడను. ఆమేన్.
ఆమేన్. హృదయము నీకు అర్థం కాదు.
మనకు అర్థం కాదు, ఆయన పరీక్షిస్తాడు.
ఏ మాత్రం కూడా నీ హృదయము నీకు అర్థము కాదు. కానీ దానిని ఆయన మాత్రము మొత్తం ఎరుగును. ఆయన హృదయము అది ఎట్లా ఉండంటే, హృదయం లోపల ఏమున్నాయో గ్రహించుకోవాలి.
పరిశోధించువాడు ఆయనే.
ఆయన మొత్తం మన హృదయాలన్నీ ఆయన దృష్టికి కనబడుతున్నాయి.
తెలుసు.
మనకి మాత్రం సరిగా కనిపించడం లేదు.
ఆమేన్.
ఎప్పటికప్పుడే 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 మర్చిపోతావు. కొన్ని గుర్తు పెట్టుకునే గుర్తు పెట్టుకో, అలా పెట్టుకునేటువంటి వారు చాలా మంది ఉన్నారు. కానీ ఆ హృదయము చాలా డేంజరస్. కాబట్టి మార్కు సువార్త 7:21, 22 వచనాలు చూసుకుందాం. ఈ హృదయంలో ఏముంటాయి?
మార్కు సువార్త
హృదయము, మన హృదయము దానిలో ఏమున్నాయి?
చదవమంటారా? మార్కు సువార్త 7:21. లోపల నుండి అనగా మనుష్యుల హృదయములో నుండి దురాలోచనలను, జారత్వమును, దొంగతనములను, నరహత్యలను, వ్యభిచారములను, లోభములను, చెడుతనములను, కృత్రిమమును, కామ వికారమును, మత్సరమును, దేవదూషణయు, అహంభావము, అవివేకము వచ్చును. హృదయంలో నుండి వస్తాయి ఇవన్నీ. ఈ
కాబట్టి హృదయము అన్నిటికన్నా
మోసకరమైనది,
మోసకరమైనది. దాని లోపల నుండి
భయంకరమైన స్వభావం వచ్చును.
చెప్పిన లక్షణాలన్నీ కూడా హృదయములో.
దురాలోచన, జారత్వము, దొంగతనాలు, నరహత్యలు.
కాబట్టి హృదయము జాగ్రత్తగా ఉండాలి నీకు. ఆమేన్, హల్లెలూయా.
ద్వితీయోపకాండము 8:2 వచనము చూడండి.
ద్వితీయోపదేశ కాండము 8వ అధ్యాయము 2వ వచనము.
దేవుడు ఏం చేస్తున్నాడంటే అసలు లోపల ఉన్నటువంటి హృదయం యొక్క పరిస్థితి ఎలా ఉందో ఆయన తెలుసుకుంటాడు. ఆయన ప్రతి హృదయాన్ని
పరిశీలిస్తాడు, పరిశోధిస్తాడు.
పరిశీలించేటువంటి ఆలోచన ఆయనకున్నది. కాబట్టి మనము మన హృదయము ఎట్లా ఉంది అని మనము మనకి మనముగా పరిశీలించుకోవాలి. ఆమేన్.
హల్లెలూయా. మరియు నీవు ఆయన ఆజ్ఞలను గైకొందువో లేదో
చూడండి, నీవు ఆయన ఆజ్ఞను గైకొన్నావో లేదో
నిన్ను శోధించి
నిన్ను శోధించి
నీ హృదయములోనున్నది
నీ హృదయములో ఉన్నది
తెలుసుకొనుటకు
తెలుసుకొనుటకు
నిన్ను అణుచు నిమిత్తము
చదవండి, ఇక చదవండి.
నిన్ను అణుచు నిమిత్తమును అరణ్యములో ఈ 40 సంవత్సరములు నీ దేవుడైన యెహోవా నిన్ను నడిపించిన మార్గమంతటిని జ్ఞాపకము చేసుకొనుము. ఆమేన్.
నెక్స్ట్.
ఆహారము వలననే కాక యెహోవా సెలవిచ్చిన ప్రతి మాట వలన నరులు బ్రతుకుదురని నీకు తెలియజేయుటకు ఆయన నిన్ను అణిచి నీకు ఆకలి కలగచేసి అణచి
అణచి ఏం చేస్తున్నాడు?
అణుస్తున్నాడు.
ఆమేన్.
హల్లెలూయా.
హల్లెలూయా.
నీకు తెలియజేయుటకు ఆయన నిన్ను అణచి నీకు ఆకలి కలగచేసి నీవే కాని నీ పితరులే కాని ఎన్నడెరగని మన్నాతో నిన్ను పోషించెను. ఆమేన్.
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 ఇంకొక
ఈ 40 సంవత్సరములు నీవు వేసుకునిన బట్టలు పాతగిలలేదు, నీ కాలు వాయలేదు. ఒకడు తన కుమారుని ఎట్లు శిక్షించెనో అట్లే నీ దేవుడైన యెహోవా నిన్ను శిక్షించువాడని నీవు తెలుసుకొని ఆయన మార్గములలో నడుచుకున్నట్లును ఆయనకు భయపడునట్లును నీ దేవుడైన యెహోవా ఆజ్ఞలను గైకొనవలెను. ఆమేన్.
ఆమేన్. అర్థమైంది. ఏమర్థమైందంటే నీ కాలి బట్టలు, నీకు మీద వేసుకున్న బట్టలు
మాయలేదు, పాతగిల్లలేదు, కాళ్ళు వాయలేదు,
ఏ మాత్రము కాలేదు. కాబట్టి ఆయన నిన్ను కుమారుని కాపాడినట్టుగా నిన్ను
కాపాడాడు,
కాపాడుతున్నాడు ఆయన.
కాబట్టి ఏంది? నిన్ను శోధించి నీ హృదయం,
నీ హృదయంలో ఉన్నది తెలుసుకోవడానికి,
నీ హృదయంలో ఉన్నటువంటి దాన్ని తెలుసుకోవాలని ఆయన ఆశించాడు.
నిన్ను అణచు నిమిత్తము.
కాబట్టి మానవుని యొక్క హృదయము అది ఎంతో అన్నిటికన్నా మోసకరమైనటువంటి సంగతి ఆయనకు తెలుసు. లోపల నుండి మనిషి ఏమేమి లక్షణాలు బయటకు వస్తున్నాయో ఆయనకు తెలుసు.
తెలుసు.
కనుక ఆయన ఏం చేశారు? చూద్దాం అసలు వీళ్ళు ఎలా ఉన్నారు అని పరిశీలించాడు. కానీ వాళ్ళని శిక్షించలేదు. ఆమేన్, హల్లెలూయా.
హల్లెలూయా.
శిక్షించలేదు.
ఇవ్వలేదు. వాళ్ళకి ఆహారము అనుగ్రహించాడు. చెప్పులు కూడా మాయలేదు.
కాళ్ళు కూడా వాయలేదు.
ఆయన అసలు ఏది
బట్టలు
బట్టలు పాత
కూడా ప్రమాణంగానే. ఏం మనం ఒక రోజు బట్టలు వేసుకుంటే రెండో రోజు
ఇప్పేయాలి,
మాసిపోతాయి.
వాసన వస్తుంది. రాదు?
వస్తాయి.
మరి ఎట్లా ఉంటాయి? కాలు కొంత దూరం నడిచి కాలు వాసింది,
కాళ్ళు వాసిపోతాయి.
వాయలేదు.
కాలు వాసింది.
వాయలే.
మనమైతే
4 గంటలు కారులో కూర్చుంటే కాలు
కాసేపు నడిచిన తర్వాత అబ్బా కాలు నొప్పి వచ్చిందండి, కాలు వాసింది వాసింది అని చెప్తామా లేదా?
చెప్తాం.
కాబట్టి కాలు వాసిపోద్ది. మరి బట్టలు వేసుకుంటే మాసిపోతుంది. కానీ ఆయన పిల్లలుగా ఉన్నటువంటి వారిని ఆయన పరిశీలిస్తున్న దేవుడు,
40 సంవత్సరాలు. హల్లెలూయా.
ఆయన పరిశీలిస్తున్నటువంటి ఆయన వాళ్ళకి ఆహారము బ్రహ్మాండంగా వారికి ఇచ్చాడు. అన్ని రకాలుగా ఆశీర్వాదించాడు.
ఆమేన్.
ప్రతి విషయమును జాగ్రత్తగా పరిశీలించాడు. ఆమేన్, హల్లెలూయా.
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 కాబట్టి మన 40 సంవత్సరాలు, ఎన్ని సంవత్సరాలు?
ఆ రీతిగా నడిపించాడు. 40 సంవత్సరాలు నడిపించాడు.
40 సంవత్సరాలు వారిని పరిశీలించాడు. ఆమేన్, హల్లెలూయా.
హల్లెలూయా.
అందుకని ఆ హృదయం ఎలా ఉంటుందంటే, రోమా 13 13:15 వచనము దాకా. 13
రోమీయులకు రాసిన పత్రిక 13వ అధ్యాయము, 13వ అధ్యాయము
13:15.
10 13వ అధ్యాయం రోమ 15.
13 13:15.
రోమ 13:15 లేదుగా బ్రదర్. 14:10.
రోమా 13 13 వచనం లేదా?
13 ఉంది. అల్లరితో కూడిన ఆటపాటలైనను మత్తైనను లేకయు, కామ విలాసములైనను పోకిరి చేష్టలైనను లేకయు, కలహమైనను మచ్చరమైనను లేకయు, పగటి యందు నడుచుకొనున్నట్లు మర్యాదగా నడుచుకొందుము.
15 వచనం వరకు.
మెట్టుకు 14 మెట్టుకు ప్రభువైన యేసుక్రీస్తును ధరించుకొనిన వారమై శరీరేచ్ఛలను నెరవేర్చుకొనుటకు శరీరము విషయమై ఆలోచన చేసుకొనకుడి. ఆమేన్.
ఆమేన్.
15 వచనము.
బ్రదర్ గారు 13వ అధ్యాయము 14 వరకే ఉన్నాయి కదా.
13:15 లేదా?
లేదు.
లేదు బ్రదర్.
సరే, దేవునికి మహిమ కలుగును గాక.
ఆమేన్.
ఆమేన్.
హృదయము కొవ్వి ఉన్నది అని రాయబడింది అక్కడ. హృదయం ఎట్టా ఉందంట? కొవ్వి.
క్రొవ్వి ఉన్నది అని.
ఆమేన్. కాబట్టి చెడుతనము కలిగినటువంటిది. ప్రసంగి 9:3 వచనములో చెడుతనము కలిగింది, వెర్రితనము కలిగినటువంటిది. తర్వాత
ప్రసంగి 9
9:3, 8:11 వచనములు.
9:3 చదవమంటారా? అందరికీ ఒకటే గతి సంభవించును. సూర్యుని కింద జరుగుచున్న వాటిలో ఇది బహు దుఃఖకరము. మరియు నరుల హృదయము చెడుతనముతో నిండి ఉన్నది. వారు
చెడు నిండి ఉన్నది.
బ్రతుకు కాలమంతయు వారి హృదయమందు వెర్రితనముండును. తరువాత
వెర్రితనమును జీవితాంతం. కాబట్టి చెడుతనము, హృదయము చెడుతనముతో ఉంటుంది. తర్వాత ఎలా ఉంటుంది? వెర్రితనం.
వెర్రితనం,
వెర్రితనం.
మానవుని యొక్క హృదయము
వెర్రితనంతో కూడా ఉంటుంది,
వెర్రితనం.
చెడుతనము కలిగి ఉన్నది. ఇంతకుముందు కొవ్వి ఉన్నది. తర్వాత లోపల నుండి బయటికి వచ్చి మనిషిని
పాడు చేస్తుంది,
అన్నును. హృదయము అన్నిటికన్నా మోసమైనట్టు.
మోసకరమైనది.
మైనది.
కాబట్టి ఇక్కడ యేసు దేవుడు ఏం చేశాడు? వీళ్ళ హృదయము పరిశీలించాలి అనుకున్నాడు.
మనుషుల యొక్క, ఇశ్రాయేలీల యొక్క 40 సంవత్సరాల కాలము ఆయన వాళ్ళని ఏం చేయరు? వాళ్ళకి చెప్పులు బ్రహ్మాండంగా ఉన్నాయి, కాళ్ళు వాసి
కాళ్ళు వాయలేదు, చెప్పులు తిరగలేదు
కూడా లేదు.
బట్టలు పాతికెళ్ళలేదు.
అంతా ఆ విధంగా ఆయన పరిశీలించి, పరిశోధించి వాళ్ళని ఆయన ఏర్పాటు చేసుకున్నాడు. ఆమేన్. హల్లెలూయా.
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 ఆది కాండము 46:5.
ఆది కాండము 46వ అధ్యాయము 5వ వచనం. యాకోబు లేచి బెయేర్షెబా నుండి వెళ్ళెను. ఫరో తను అతనిని ఎక్కించి తీసుకుని వచ్చుటకు పంపిన బండ్ల మీద ఇశ్రాయేలు కుమారులు తన తండ్రి అయిన యాకోబును తమ పిల్లలను. అదేనా బ్రదర్?
6:5 వచనం.
6వ అధ్యాయం.
46 అని చెప్పారు కదమ్మా.
46 అన్నారు.
6:6.
6:5 వచనం. నరుల చెడుతనము భూమి మీద గొప్పదనియు వారి హృదయము యొక్క తలంపులలోని ఊహ అంతయు ఎల్లప్పుడూ కేవలము చెడ్డదనియు యెహోవా చూచి.
ఆమేన్.
హల్లెలూయా.
హృదయము తలంపులలోని
ఊహ అంతయు ఎల్లప్పుడూ కేవలం చెడ్డది.
ఎల్లప్పుడూ చెడ్డది.
ఎల్లప్పుడూ కేవలము చెడ్డ.
కేవలం చెడ్డది.
కాబట్టి
హృదయం యొక్క తలంపులు, ఊహ అంతా ఎల్లప్పుడూ చెడ్డది.
ఆయన చూశాడు, ఏమిటి? హృదయము అన్నిటికన్నా మోసకరమైనదిగా ఉంది. హృదయములోని ఊహలో ఊహ వచ్చిందంటే ఊహ అనేక
ఊహ అంతయు చెడ్డదే, ఎల్లప్పుడూ కేవలము చెడ్డది.
కాబట్టి మనము జాగ్రత్తగా ఉండాలి. ఆ హృదయము అనేటువంటిది మనము జాగ్రత్త
కాపాడుకోవాలి, జాగ్రత్తగా కాపాడుకోవాలి, పరిశుభ్రంగా.
ఇప్పుడు రోమా 1:22, 1:23 చదవండి.
రోమీయులకు రాసిన పత్రిక 1వ అధ్యాయం. వారు అక్షయుడగు దేవుని మహిమను క్షయమగు మనుషుల యొక్కయు పక్షుల యొక్కయు చతుష్పాద జంతువుల యొక్కయు పురుగుల యొక్క ప్రతిమా స్వరూపముగా మార్చిరి.
24 చదవండి. ఈ హేతువు చేత వారు తమ హృదయముల దురాశ
తమ హృదయములను దురాశలను అనుసరించి తమ శరీరములను పరస్పరము అవమానపరుచుకున్నట్లు దేవుడు వారిని అపవిత్రతకు అప్పగించెను.
ఆమేన్. హల్లెలూయా.
22 వారి అవివేక హృదయములు అంధకారమాయెను, తాము జ్ఞానులమని చెప్పుకొనుచు బుద్ధిహీనులైరి. అది 22వ వచనం.
ఆమేన్. హల్లెలూయా.
6:22, సారీ 1:22.
కాబట్టి మానవుని యొక్క హృదయము అనేటువంటిది జాగ్రత్తగా చూసుకోవాల్సిన బాధ్యత మన మీద ఉంది. కనుక లోపల నుండి ఏమి వస్తున్నాయో
వచ్చేదంతా కూడా మోసకరమైందే.
21:7, 21, 22 చదువుకున్నాము. అవన్నీ మానవుని యొక్క హృదయము లోపల నుండి వస్తున్నాయి. చెడుతనము మానవ హృదయము నుంచి వస్తుంది. వెర్రితనము కలిగి ఉన్నది. ప్రసంగి 8, ప్రసంగి 8:11.
ప్రసంగి 8:11. దుష్క్రియలకు తగిన శిక్ష శీఘ్రముగా కలగపోవుట చూచి మనుష్యులు భయమును విడిచి హృదయపూర్వకంగా దుష్క్రియలు చేయుదురు. శిక్ష రానందుకు తొందరగా వారు
కాబట్టి వాడు దేవుడు శిక్షించటము లేటుగా చేసాడు అనుకోండి,
మరి ఇంకాస్త దుష్క్రియలు ఎక్కువైపోతున్నాయి,
వాడు ఇంకా ఎక్కువ దుష్క్రియలు
దుష్క్రియలు చేస్తున్నారు.
ఉంది. కాబట్టి అతను భయము విడిచిపెడతాడు. విడిచిపెట్టి హృదయపూర్వకంగా దుష్క్రియలు చేస్తూ ఉంటాడు మానవుడు. కాబట్టి ఇది ప్రతి ఒక్క మనుషుడు ఏమనుకుంటాడు? నన్ను కొట్టలేదు, నాకేం జరగలేదు అని
శిక్ష శీఘ్రంగా కలగట్లేనందుకు వారు దుష్క్రియలు ఎక్కువైపోయింది.
అటువంటి అవకాశము కలిగింది. ఆమేన్, హల్లెలూయా.
హల్లెలూయా.
నరుల హృదయాలోచన బాల్యము నుండి,
కేవలం ఎల్లప్పుడూ చెడ్డదే, ఊహంతయు చెడ్డది.
చెడ్డది.
చిన్నప్పుడు నుండి అది చెడ్డది.
చెడ్డది.
కాబట్టి హృదయము జాగ్రత్తగా ఉండాలి. మనము యేసుక్రీస్తు ప్రభువునందు విశ్వాసముంచి ఉన్నాము.
ఆయనను ధరించుకోవాలి.
మనం ఎలా ఉండాలి?
ప్రభువునందు విశ్వాసం కలిగి ఆయనను ధరించుకోనివ్వాలి.
ప్రభువుని ధరించుకొని ఉండాలి, క్రీస్తుని ధరించు.
ఆయన గుణగణాలతో
నిమిష ప్రతి విషయంలో మనం ఏం చేయాలి? హృదయాన్ని జాగ్రత్త చేసుకోవాలి.
జాగ్రత్తగా.
పరిశీలించుకోవాలి.
ఆమేన్.
హల్లెలూయా.
ఆయన పరిశుద్ధమైన హృదయము మనకు కలిగి ఉండాలి. చెడు మనమేమి కూడా దేవుడు మనల్ని ప్రతి నిమిషం పరిశీలన చేసుకుంటాడు, చేస్తాడు అనే విషయం మనకి గ్రహించాలి. మనము యేసుక్రీస్తు ప్రభునందు విశ్వాసముంచిన మనము కూడా హృదయము ఎలాగున్నది అని ఆయన పరిశీలించే అవకాశము
ఉంది.
ఉంది.
పరిశీలిస్తున్నాడు ఆయన.
నిన్ను చూసినప్పుడు నీ హృదయము దేవునికి ఇష్టమైనదిగా ఉండాలి. మన హృదయము దేవునికి ఇష్టపూర్వకముగా ఉండేదిగా ఉండాలి.
హల్లెలూయా.
ఆమేన్. హల్లెలూయా.
మనం ఎప్పుడైతే చెడు స్థానము మనలో ఎందు ఉంటే
చెడుతనం విడిచిపెడితే
తనము మనము విడిచిపెట్టాలి. ఆమేన్.
ఆమేన్.
హల్లెలూయా.
కాబట్టి మొట్టమొదట హృదయము అన్నిటికంటే
మోసకరమైనది, మోసకరమైనది,
మోసకరమైనది, ఘోరమైన వ్యాధి గలది,
లోపల నుండి ఇటువంటి కొన్ని లక్షణాలు ఉన్నాయి. కొవ్వి ఉన్నది, అది చెడుతనము కలిగి అది నరుల హృదయాల, అది నరుల హృదయము బాల్యము నుండి చెడ్డది.
దుష్క్రియలతో ఉంది, అంధకారంతో ఉంది, దుష్క్రియలతో ఉంది, ఊహ
చెడ్డది.
చెడ్డది,
కాబట్టి ఇంకా ఆమేన్, హల్లెలూయా. కాబట్టి నీ హృదయములో తలంపులోనిది ఊహ అంతా కూడా చెడ్డది కేవలం.
హల్లెలూయా.
చెడ్డది.
కనుక
హృదయం అంతా కూడా అంధకారమై ఉంది.
క్రీస్తు ప్రభు కృప వల్ల మనము ఎలా ఉండాలి?
పరిశుద్ధంగా దేవుని యొక్క క్రీస్తుని ధరించుకుని పరిశుద్ధులుగా ఉండడానికి మనల్ని మనం పరిశీలించుకుంటూ జాగ్రత్తగా ఉండాలి.
పరిశుద్ధ. కాబట్టి హృదయము ఉంటే దేవుని రాజ్యములో చేరతావు. హృదయం సరిగ్గా లేకపోతే
ఆమేన్.
దేవుని రాజ్యంలోకి వెళ్ళలేము,
ఆమేన్.
లేవు.
వెళ్ళలేము, తప్పిపోతాం.
ప్రతి హృదయాన్ని ఆయన చూస్తున్నాడు. ఆయన చూసినప్పుడు నీ హృదయము సరిగా లేకపోతే ఉపయోగము
పరిశీలిస్తున్నాడు.
లేదు.
లేదు,
లేదు.
లేదు. నీ హృదయం సరిగా నిలిచి ఉంటే దేవుని రాజ్యములో నిన్ను చేర్చుకుంటాడు.
క్రీస్తులో నిలిచి ఉంటాం. ఆమేన్. హల్లెలూయా.
హల్లెలూయా.
ఆమేన్, హల్లెలూయా.
హల్లెలూయా.
మహోన్నత యేసుక్రీస్తు ప్రభువా, నా తండ్రి ప్రజలైన ఇశ్రాయేలీయులను 40 సంవత్సరాలు నాయన వారిని కాపాడావు.
నడిపించు,
నా ప్రభువా, వారి చెప్పులు కలిగి
తెగిపోలేదు, వాళ్ళు వాయలేదు.
వారి మా ప్రభువా ఎన్ని ఎన్ని రకాలుగా ఆశీర్వాదం కలుగజేశావు నాయన. మరి మా ప్రభువా, ఈ లోకంలో నివసిస్తున్న మమ్మల్ని కూడా ఆశీర్వదించుము దేవా. మా ప్రభువా, నువ్వు ప్రతి ఒక్కరిని పరిశీలిస్తున్నావు. మేము నీ యొక్క పరిశీలనలో పాస్ అయ్యి నీ యొక్క సన్నిధిలో చేరి ఆత్మ సన్నిధి పొందుకొని నిత్య జీవమును పొందుకున్నటువంటి వారముగా ముందుకు కొనసాగులాగున సహాయము చేయమని యేసుక్రీస్తు ప్రభు యొక్క నాయనా ప్రార్థన విను నాయనా, ప్రార్థన విను నాయనా. మా ప్రార్థన ఆలకించి ప్రతి ఒక్కరిని ఆశీర్వదించి కాపాడమని యేసుక్రీస్తు ప్రభు యొక్క నామమున ప్రార్థన చేయుచున్నాను. ఆమేన్, ఆమేన్,
ఆమేన్, ఆమేన్.
హల్లెలూయా.
ఇందాక మత్తయ్య 13:14 బ్రదర్ గారు రోమా అని చెప్పారు. అది హృదయం క్రొవ్వినది అనే మాట అక్కడ ఉంది. హల్లెలూయా. పల్లవి పాడండి అమ్మా. నోట్ చేసుకోవాలనుకున్నాను చేసుకోండి.
వీడని నీ ప్రేమ సందేశం.